అడవిలో ఒంటరిగా వెళ్తున్న నాకు ఈ నిర్మానుష అడవిలో నాగభైరవుడు దర్శనమిచ్చారు. మన చరిత్రతో పాటు నాగభైరవుడు స్వామివారు కూడా ఈ అడవిలో ఒంటరిగా మిగిలిపోయారు. కొన్ని వందల సంవత్సరాల నుంచి స్వామివారు ఈ అడవి లోపల ఎటువంటి పూజలు లేకుండా ఒంటరిగా మిగిలిపోవడం చాలా బాధగా ఉంది. ఇక ఈ నాగభైరవుడి స్వామివారిని చూసుకుంటే స్వామివారు అయితే నగ్నంగా మనకి దర్శనమిస్తూ ఉన్నారు. అలాగే స్వామివారు ఒక చేతిలో కత్తి, ఇంకొక చేతిలో శత్రు సంహారం చేసి ఆ తలనైతే పట్టుకొని ఉన్నారు. స్వామివారు ఎక్కడైతే తలను పట్టుకొని ఉన్నారో ఆ తల నుంచి వచ్చే రక్తాన్ని ఒక జంతువు అయితే తాగుతూ ఉంది. అలాగే స్వామివారిని ఒకరైతే మొక్కుతూ ఉన్నారు తన తలని వంచి. ఇక స్వామివారి కుడివైపున చూసుకుంటే ఒక వ్యక్తి ఒక పాత్రలో ఆహారం తీసుకుంటూ ఉన్నారు. గుప్త నిధుల కోసం స్వామివారి ముందు పెద్ద పెద్ద గుంతలు తవ్వారు. కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఈ రాచకొండ అడవిలో సమాధి అయిపోయింది. మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి.